వేసవి కాలం మొదలైంది. ఈ సీజన్లో అనేక ప్రాంతాల్లో గ్రామ దేవతలకు జాతరలు నిర్వహిస్తారు స్థానికులు. ఈ క్రమంలోనే కర్ణాటకలోని హస్కూర్ మద్దురమ్మ జాతర ఘనంగా నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న జాతరలో ఒక్కసారిగా విషాదం చోటు చేసుకుంది. ఆలయ రథం కుప్పకూలి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. మద్దురమ్మ జాతరలో భాగంగా శనివారం అమ్మవారి రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో భారీ సంఖ్యలో భక్తులు, స్థానికులు పాల్గొన్నారు. ఈ జాతరకు స్థానికులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ క్రమంలోనే శనివారం రథోత్సవానికి భారీగా భక్తులు తరలివచ్చారు. ఎంతో ఉత్సాహంగా ఊరేగింపు కొనసాగుతుండగా ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. బలమైన ఈదురుగాలుల ధాటికి రథం ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనలో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వారిలో లోహిత్, జ్యోతి అనే ఇద్దరు వ్యక్తులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరికి చికిత్స కొనసాగుతోంది. ఈ ఘటనపై హెబ్బగుడి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.